గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తైః.
సార్, ఇక్కడ ఇక్కడ పట్టుకో, పట్టుకోండి.
డిప్యూటీ తహసీల్దార్ ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నరసింహులు గారిని సురేంద్ర గారు సత్కరిస్తున్నారు.
ఈ యోగా ఇటీవల మనం అందరం యోగా డే చేసుకున్నారు. ప్రపంచమంతా యోగా యోగా అని ప్రపంచమంతా వెంటాడుతుంది. మనమందరము వెనకబడుతున్నాం యోగాలో. కాబట్టి మనం కూడా యోగాసనాలు ఇవన్నీ కొంచెం నేర్చుకొని మన అవసరానికి, పెద్దలు ఏమన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఎన్ని కోట్లు సంపాదించినా ఏం ప్రయోజనం ఉండదు. ఆరోగ్యం సంపాదించడం చాలా ప్రయోజనం. కాబట్టి ప్రతి ఒక్కరు యోగాను కొంచెం అనుసరించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుచున్నాను.
ఇది వెలిగించానా?
గురు బ్రహ్మా గురు మహేశ్వరః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజా సత్య సింధు ఆత్మహాదేవ వీణయ ప్రోభవ. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్దార్థత నిండగా స్నేహదీపం వెలుగగా సహకార.
అంతే మీరు రండి, ముందు రండి. ఫోటో తీనా? చిరు సత్కారం చేస్తున్నాం. రండి సార్, మన మెంబర్స్. సతీష్ గారి గురించి రెండు మాటలు చెప్పాలి. సతీష్ గారి గురించి ఉండు. సార్ హయాంలో చాలా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా కార్తీక వనభోజనము సూపర్ సక్సెస్, కుంభాభిషేకం సూపర్ సక్సెస్, అలాగే పెయింట్స్ కూడా బాగా వేసి బాగా చేశారు. ఇప్పుడు సర్వాంగ సుందరంగా మన అమ్మవారిశాలలో తీర్చిదిద్దుతున్నారు. వీరి హయాంలో ఇంకా మన అమ్మవారిశాల ఇంకా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు సార్. నెక్స్ట్.
సార్, మన యోగా సెంటర్ ఇక్కడ.
ఇదంతా అమ్మవారి దయ వల్ల, అమ్మవారి కృప వల్ల ఆ తల్లి నాతో చేయించమనుకుంది, చేయిస్తుంది. ఇది అందరి దాతల సహకారంతో ముందుకు వెళ్తుంది. ఇంకా ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అవి కూడా ఇంప్లిమెంట్ చేసి వెళ్తాను. Thank you.
60 వచ్చేస్తే మనకు తల్లిదండ్రుల ఆస్తులు వస్తాయి. ఆస్తులు అంటే కాదు, వాళ్ళకి ఏ ఉంటాయి కదా, మంచి ఉంటాయి, చెడ్డు ఉంటాయి, ఖచ్చితంగా వచ్చితే రాకుండా పోవు. చిన్నగా ఇంట్లో కొంచెం బలహీనంగా అయిపోతా అంటే ఏమైనా చెక్ చేసుకుంటే చిన్నగా చూస్తే షుగర్ కొంచెం ప్రీ డయాబెటిక్ అంటారు. ప్రీ డయాబెటిక్ ఏం లేదు, డయాబెటిక్ వచ్చేసినట్టే అనమాట. 60 సంవత్సరాలకు కొంచెం వీక్నెస్ వచ్చేస్తుంది అనమాట. ఎట్లా అని చెప్పేసి ఇంకా మామూలుగా వాకింగ్ గీకింగ్ అందరికీ పోతుందన్నమాట. అట్లా ప్రయత్నం చేసిన ఒకసారి 250 వస్తుంది. దానికి తోడు కొలెస్ట్రాల్ అనేది ఒకటి వచ్చేస్తుంది. అది మనము ఏజ్ పెరిగే కొద్దీ మనం పనులు చేయలేము, ఇంట్లోనే కూర్చుంటాం. ఇంట్లోనే కూర్చుంటే ఏమవుతుంది, కొలెస్ట్రాల్ అనేది కొవ్వు శాతం పెరుగుతుంది.
కాబట్టి ముఖ్యంగా మనం కొలెస్ట్రాల్ దీనివల్ల తగ్గింది, ఎక్కువగా ఉండేది తగ్గింది. ప్రతి నెల చెక్ చేసుకుని ఈ ఆసనాల వల్ల దీనివల్ల. తర్వాత ఇంకా ఒక రెండు విషయాలు, మోకాళ్ళు ఉంది కదా, ఇవి ఎందుకంటే ఈ మజిల్ క్యాచ్ అనేది కూడా వచ్చేసింది రాకుండా ఇంట్లో కూర్చుండేదాని వల్ల, ఈ ఆసనాలకు వచ్చేదాని వల్ల మజిల్ క్యాచ్ కూడా చాలా వరకు తగ్గింది. లేకపోతే మజిల్ క్యాచ్ పోతే కాల్షియం ఇంజక్షన్లని ఐవీలని వేసేసి అది కూడా చాలా కష్టపడినా ఏదో ఇక్కడ వస్తుంది, అది కూడా అయిపోయింది. తర్వాత నొప్పుల్లో వాత నొప్పులు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి. అంటే అరిగిపోయి వచ్చే నొప్పులు వేరు, వాత నొప్పులు వచ్చే వేరు. ఇవన్నీ వీటి నుంచి బయటపడినాం, చాలా లాభాలు ఉన్నాయి. మన రమేష్ సార్ గారు కూడా తెలుపుతూ ఏదో ప్రస్తుతానికి ఇంకా ఒక 10 ఏళ్ళు బాగా ఉందాంలే అనుకుని నేను ఎంత కష్టమైనా ఇష్టంతో వచ్చి చేరుతున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకొని.